హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో క్లే వినాయకుల్ని మా పిల్లలతో కలిసి నేను ఎలా తయారు చేస్తున్నానో చూపిస్తున్నానండి. ఎందుకంటే ఇంకా వినాయక చవితి వస్తుంది కదా, స్కూల్స్లలో కూడా పిల్లలకి యాక్టివిటీస్ ఇస్తూ ఉంటారు. చాలా ఈజీగా చేయొచ్చు, పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వినాయక చవితి వచ్చిందంటే పెద్దల కంటే పిల్లల హడావిడే చాలా ఎక్కువగా ఉంటుంది. మా పిల్లలదైతే ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక నెల ముందు రోజు నుంచే మా పెద్ద పాపకైతే చాలా అంటే చాలా ఇష్టం గణేష్ చతుర్థి ఫెస్టివల్. ఎందుకోసం అంటే మేము ఉండే కాలనీలో 9 డేస్ పెడతారు, చాలా బాగా చేస్తారు, పిల్లలకి ప్రైజెస్ ఇస్తారు, అన్ని యాక్టివిటీస్ అన్నీ కండక్ట్ చేస్తారు. సో అన్నిట్లో పాల్గొంటుంది. సో దానికోసం ఆమెకి ఈ ఫెస్టివల్ అంటే చాలా ఇష్టము. మా ఇద్దరు పిల్లలకి కూడా, అందరి పిల్లలకి కూడా ఇష్టమే ఉంటుంది. కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, మీ పిల్లలు కూడా ఎంతమంది ఈ వినాయక చవితి ఫెస్టివల్ అంటే బాగా ఇష్టపడతారనేది. ఇంకా నేను వాళ్ళకి క్లే అనేది వాళ్ళు ఆల్రెడీ చేశారు. ఇక నేను వాళ్ళకి ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తున్నాను. పార్వతీదేవి వినాయకుడిని ఎవరైనా సరే అవలీలగా తయారు చేసే విధంగా అంత చక్కగా ముద్దుగా వినాయకుడిని తయారు చేసిందండి. నేను ఫస్ట్ బాల్స్ లాగా తయారు చేసుకుంటున్నాను. చెవులు, అలాగే స్టమక్, హెడ్. ఇలా వినాయకుడిని మనము పసుపుతో తయారు చేసుకోవచ్చు. అలాగే మైదా పిండి, బియ్యం పిండి, గోధుమ పిండి వాటిల్లో కలర్స్ వేసి కలర్ఫుల్గా కూడా తయారు చేసుకోవచ్చు అండి. ఇంకా క్లే ఇప్పిమంటే ఒకటే కలర్ ఇప్పించారు. ఇక సో అందుకనేసి ఇంకా ఒకటే కలర్తో చేశాను. మా పెద్ద పాపకు చేయించానండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో గణేశుడు. తనేమో హెడ్ అదంతా తయారు చేసుకుంది. ఇంకా కిరీటము, హ్యాండ్స్, లెగ్స్ నేను తయారు చేశాను. ఇంకా మా చిన్న పాపకి చూపిస్తున్నాను. ఇలా నేను బాల్స్ లాగా చేసుకున్నాను, స్టమక్, హెడ్. చిన్నగా ఉన్నప్పుడు బంకమట్టితో తయారు చేసేవాళ్ళం కదండి. నేనైతే చాలా తయారు చేసేదాన్ని. అంటే మనము కిచెన్కి ఉపయోగించే వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ చిన్న ప్లేట్, అలాగే రోలు, గ్లాస్ అలా అన్నీ తయారు చేసుకొని ఫోన్ అంట ఇవన్నీ ఎండలో పెట్టి ఆడుకునే వాళ్ళము. ఇప్పుడు మా పిల్లలకి చేస్తుంటే క్లేతో నాకు అదే గుర్తొస్తుంది. ఇక నేను ఇయర్స్ అన్నీ తయారు చేస్తున్నాను. ఇంకా మా పాప ఏమో చూస్తుంది. ఇక నేను వాళ్ళ అక్కకు హెల్ప్ చేశాననేసి నాకు హెల్ప్ చేయమ్మా, నాకు చేసివ్వు అంటే ఇంకా తనకు కూడా చేసేస్తున్నాను. ఈ చిన్న చిన్న యాక్టివిటీస్ వల్ల వాళ్ళు ఎంతో ఫ్రెష్ అవుతారు, అలాగే వాళ్ళకి ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంది. సో నేను ఎన్ని పనులున్నా మా పిల్లలకి ఏదైనా ఇండిపెండెన్స్ డే కానీ, చిల్డ్రన్స్ డే కానీ ఇలా ఏమన్నా ఉంటే యాక్టివిటీస్ అనేవి ఇస్తూ ఉంటారండి. ఎలక్యూషన్ కాంపిటీషన్ అని, లేకపోతే డ్రాయింగ్ అలా అన్నీ నేర్పిస్తాను.
వాళ్ళు ఫస్ట్ వస్తారా సెకండ్ వస్తారా అనేది ముఖ్యం కాదండి. వాళ్ళకి ధైర్యంగా నలుగురిలో మాట్లాడే విధానం అనేది రావాలి. అది మా పిల్లలకైతే గాడ్ గిఫ్ట్ అని నేను చెప్తాను. నాకు చాలా భయం అండి, స్టేజ్ ఫియర్ అనేది నాకు చాలా ఎక్కువగా ఉండేది. పిల్లలు కదా ఇప్పుడు చిన్నగానే ఉంటారు, ఎవరితో అయినా బాగా మాట్లాడతారు అని అనుకోవచ్చు. కానీ కొంతమంది పిల్లలు సెక్యూర్గా ఉంటారు, అందరితో కలవరు, ఎక్కువగా మాట్లాడలేరు. సో వాళ్ళకి మనము నేర్పించాలి. అలా వాళ్ళు మాట్లాడితేనే రేపటినాడు ఏదైనా ఇంటర్వ్యూస్లలో కానీ ఎక్కడైనా సరే సక్సెస్ అనేది చేయగలరు. అంతేకాకుండా పిల్లలకు మనం ఇలా ఈ విధంగా వాళ్ళకు వచ్చే యాక్టివిటీస్, స్కూల్లో ఇచ్చే యాక్టివిటీస్లో మనం కూడా పాల్గొని మన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకోవచ్చు. కొత్త స్కూల్స్ ఓపెన్ చేసినప్పుడు బుక్స్కి అట్టలు వేయడము, ఏమన్నా నేషనల్ ఫెస్టివల్స్ కానీ లేకపోతే పండగలు వచ్చినప్పుడు కానీ, మనం చిన్నగా ఉన్నప్పుడు ఉన్న స్కూల్స్లలో ఇంత అనేది ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు ప్రతి స్కూల్లో కానీ చాలా అంటే చాలా టెక్నాలజీ అలాగే నాలెడ్జ్ కూడా పిల్లలకు పెంచుతున్నారు. పెద్ద స్కూలా చిన్న స్కూలా అనేది ముఖ్యం కాదండి. పిల్లలకు దానివల్ల ఎంత నాలెడ్జ్ వస్తుంది, ఏం నేర్చుకుంటున్నారు అనేదే ముఖ్యము. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలు కూడా బాగా చదువుతారు. కొంతమంది ప్రైవేట్లో ఉన్న వాళ్ళు సరిగా చదవలేకపోతారు. అది తెలివిని బట్టి ఉంటుంది. అలాగే ఇంట్లో పేరెంట్స్ బాధ్యత కూడా ఉంటుందండి. పిల్లల్ని స్కూల్కు పంపిస్తే మనము ఇంకా సరే అంతా స్కూల్ వాళ్ళే చూసుకుంటారని అనుకోవద్దు. అందులో పేరెంట్స్ బాధ్యత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్లే పిల్లలు చాలా ఎక్కువగా నేర్చుకుంటారు. ఇంకా నేను మా పాపకైతే తయారు చేసేసాను. ఇంకా మూషికం కూడా తయారు చేశాను. కిరీటము, ఇంకా చేతిలో ఉండ్రాళ్ళు, ఇంకా అవన్నీ పెయింట్ వేద్దామనింది. సో ఇంకా మా పెద్ద పాప, మా చిన్న పాప వినాయకుల్ని అయితే నేను ఈ విధంగా తయారు చేశానండి. చాలా పర్ఫెక్ట్గా అయితే రాలేదు. సో ఇక నేను తొందర తొందరగా తయారు చేసేసాను. ఇంకా నాకు వేరే పని ఉన్నింది ఇంట్లో. ఇక దానికి మా పిల్లలు ఇద్దరు చాలా మురిసిపోయారు. ఇంకా మా పెద్ద పాప అయితే తయారు చేసిన వినాయకుడిని ఒక ప్యాడ్ మీద పెట్టి ఫుల్గా మంచిగా డెకరేషన్ చేసింది. నేను ఫ్లవర్ వాజెస్ కడిగి ఎండలో పెట్టాను. అవి తీసుకొచ్చి ఇంకా వినాయకుని దగ్గర పెట్టి దాని వినాయకుని ముందర శివ పెట్టి డ్రమ్స్ ఏర్పాటు చేసుకుంది. ఒక జామెంట్రీ బాక్స్, అలాగే ఇంకా డ్రమ్స్ కొడుతుంది. విన్నారు కదండి మీరు కూడా అసలు ఆ ఐడియా ఎలా వచ్చిందో. ఒక స్పూన్ అలాగే చిన్నవి డ్రమ్స్ లాగా ఉండినాయి. ఇక్కడ ప్యాడ్ దగ్గర పెట్టింది చూడండి, అవి పెట్టుకొని ఇంకా డ్రమ్ లాగా కొడుతుంది. టీవీలో చూసింది. ఇంకా టీవీలో అయితే అన్ని వినాయకులవే చూస్తుంది. ఏ ఫెస్టివల్ రాని ఆ ఫెస్టివల్కి సంబంధించింది బాగా చూస్తూ ఉంటుంది టీవీలో. బతుకమ్మ రాని, దివాళీ రాని, లేక నేషనల్ ఫెస్టివల్స్ అయినా సరే, సుభాష్ చంద్రబోస్ గురించి, వల్లభాయ్ పటేల్ ఇలా అందరి గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మరి మీ పిల్లలు కూడా ఇలానేనా అండి? కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.